ప్రశాంత్ మామిడికాయలు కోసేస్తున్నాడు. చాలా ఈజీ కదా ప్రశాంత్ దీంతో మామిడికాయలు కోయడం. ప్రశాంత్ మ్యాంగోస్ కోసేసాడు.
చాలా
ప్రశాంత్, ఇది మ్యాంగో కట్టర్ గురించి చెప్పాలిరా మనము. ఇది
ఇదా? ఇది మ్యాంగోస్ అని ఒకటే కాదు, ఏదైనా కోసుకోవచ్చు.
మనం కొబ్బరికాయలు కూడా కోస్తాం కదా దీంతో.
అంటే ఇప్పుడు అప్పుడు ఇది మార్చేస్తాం, ఇది తీసి బ్లేడ్ పెట్టి కోస్తాం. కావాలంటే పైన కొమ్మలు కూడా కోసుకోవచ్చు, సా వస్తుంది.
ఆ బ్లేడ్ కూడా చూపించాలి నువ్వు ఒకటి, కొబ్బరికాయలు కోసేది. అది ఎంత పొడుగుందో ఒకసారి నించోబెట్టి చూద్దాం.
ఇది ఇంకా పొడుగు కావచ్చు, హైట్ అడ్జస్టబుల్, పొట్టి చేసుకోవచ్చు, పొడుగు చేసుకోవచ్చు. ఇదైతే కొంచెం చెట్టు పొడుగుంది కదా అని చెప్పి
చాలా పొడుగుంటుంది. మనం ఎంత పొడుగు కావాలంటే అంత పొడుగు చేసుకోవచ్చు. ఆ మధ్యలో చెయ్యి దగ్గర చెయ్యి పెట్టు, ఎక్కడైతే మనము హైట్ చేయొచ్చు అనేది అక్కడ మనము తిప్పితే పైకి వెళ్తుంది, లేదంటే మనము కిందకి చేసుకోవచ్చు. ఇంత హైట్ వెళ్తుందండి.
ఇంకా ఇంకా ఇది ఇంకా ఇంకా పెంచుకోవచ్చు, ఇంకా ఇదంతా కూడా దొరుకుతుంది.
ఇంకా వెళ్తుందా? అటు ఇంకా అక్కడ కూడా పెరుగుతుంది. ఇదో ఇంత పెద్ద కర్ర ఉంది చూసారా?
ఇది అమెజాన్లోనే దొరుకుతుంది, కావాలంటే లింక్ కింద పెడదాం.
లింక్ పెట్టు. అది ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ఫ్రూట్స్ కోయడానికి ఒక్కొక్క కొడవల్లాగా కూడా ఉంటుంది ఒక ఇన్స్ట్రుమెంట్. దీనికి అటాచ్మెంట్ ఇస్తాడు. ఇట్లా బాస్కెట్ లాగా ఉంటుంది. దీనికి ముందేమో ఇలా ఇదో ఇట్లా ఇట్లా బ్లేడ్ లాగా ఉంటుంది అనమాట ఇట్లా. సో ఆ బ్లేడ్ కట్ చేస్తుంది ఫ్రూట్ని.
ఇది చాలా పాతగా అయిపోయింది, దగ్గర దగ్గర 5-6 ఇయర్స్ నుంచి ఇంట్లో ఉంది.
5-6 ఇయర్స్ అయింది. ఇక బయటే పెట్టేస్తాం చెట్ల దగ్గర.
అందుకే అంత దుమ్ము దుమ్ము మామిడికాయలు కోసి కోసి
పైగా కోసి కోసి ఆ మ్యాంగోస్ది ఆ జ్యూస్ అంతా పడుతూ ఉంటుంది కదా ఈ ఎన్నో ఇయర్స్ నుంచి.
జ్యూస్.
అలా ఇంకా మ్యాంగోస్ కట్ చేసేస్తున్నాం మొత్తం. కట్ చేసి
సరే నేను కోస్తాలేండి.
కొయ్యి అక్కడ మ్యాంగో కొయ్యి. చాలా ఈజీ. ఇది దాన్ని టచ్ చేసి ఆ బ్లేడ్ని టచ్ చేయంగానే మన బాస్కెట్లో పడిపోతుంది అనమాట. ఈ బాస్కెట్లో చూసారా, ఎక్కడ ఉండేది కూడా హ్యాపీగా కింద నించొని కోసేస్తున్నాడు వాడు. అయిపోయింది. అక్కడిది చూసారా ఎంత సింపుల్గా వచ్చేసిందో. నేను నిన్ను నీ కర్ర ఎక్కడ వెళ్తుందో, కెమెరా ఎక్కడ వెళ్తుందో. చూసారా అంత ఈజీగా కోసేస్తున్నాడు వాడు. మొత్తం కోసేసి ఈరోజు న్యాచురల్గా మ్యాంగోస్ ఎలా రైపెన్ చేయాలో చూద్దాం. ఇదిగోండి ఇక్కడ దాచుకున్నాయి ఇవి. వీటిని కూడా ఇంకా ఎతికి ఎతికి కోసేస్తున్నాం. వర్షాలు పడే దెబ్బ ఏం జ్యూస్ వస్తాయోనండి కట్ చేస్తుంటే ఇట్లా జ్యూస్ కారుతాయి, ఫౌంటైన్ లాగే, ఫౌంటైన్ లాగా వస్తాయి.
చూసారా మా చెట్టు మామిడికాయలు? పచ్చడప్పుడేమో పుల్లగా ఉంటాయండి, జ్యూస్కి జ్యూస్ తీయగా ఉంటుంది. అంత వేరియేషన్స్ ఉంటాయండి. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, వెతికి వెతికి కోసేసి వీటిని ఎలాగ మనం మాగబెట్టుకోవాలో చూపిస్తాను. చలో టెర్రస్ మీదకి వచ్చి కోసానండి ఈ మామిడికాయలు. మా టెర్రస్ వ్యూ ఒకసారి చూద్దామా? చూస్తారా? చూడండి. పైన చిన్న చిన్న ల్యాంప్స్ పెట్టాము. ఇది పెట్టిన తర్వాత నేను అసలు చూపించడమే మర్చిపోయాను మీకు. ఈ ల్యాంప్ ఓపెనింగ్ చూపించా, సీల్ ఓపెనింగ్ చూపించాను కొన్నప్పుడు, ఫిట్ చేసిన తర్వాత చూపించలేదు. ఇది మాది ఈ సోఫాస్ కూడా నేను నీల్కమల్ నుంచి కొన్నాను. ఇది పైన టెర్రకోట వాళ్ళవన్నమాట. ఇవి ఈ స్టేర్ కేస్ ఇలా పెట్టాము. ఇది పైకి వెళ్తే ఇది ఉంది, సోలార్ ఉందన్నమాట. పైన 6 kV solar ఉంది. 6 kVనా? 6 kV solar doubt వచ్చింది నాకు. సో మామిడికాయలు అయితే మొత్తం కోసేసాము. ఎలా మగ్గబెట్టాలి, న్యాచురల్గా ఎలా మగ్గబెడితే మనకి కెమికల్స్ లేకుండా మంచిగా పండించుకోవచ్చో ఈరోజు చూద్దాం. మొత్తానికి ఇన్ని మామిడికాయలు కోసుకొచ్చానండి ఫ్రెష్గా. ఇప్పుడే ఇప్పుడే ఇదిగో జస్ట్ ఇలా చెట్టు మీద నుంచి ఇలా కోసినవి కూడా ఇంకా ఇది ఆరలేదు, అలా కోసుకొచ్చానమాట. ఆల్రెడీ ఇంకో చెట్టు కాయలన్నీ ఇలా మగ్గబెట్టాము మేము, ఇలా పెట్టాము. అయితే ఈరోజు మనము మామిడికాయల్ని ఎలా మగ్గబెట్టుకోవాలి న్యాచురల్గా అని చూపిస్తున్నాను కదా, కెమికల్స్ లేకుండా. సో ఈరోజు మంచిగా న్యాచురల్ వేలో ఎలాగ మనం మ్యాంగోస్ రైప్ చేయాలని చూద్దాం. ఇవాళ ఎంత అండి డేటు? మేలో వచ్చాం, మే లాస్ట్ వీక్, దాదాపు థర్డ్ వీక్ అనుకోండి. ఇట్లాంటి టైంలో మనం కనుక మంచిగా ఇట్లా కోసుకున్నామంటే ఫుల్గా మెచ్యూర్ అయి ఉంటాయి కాయలు. మంచిగా ఇట్లా కోసి పెడితేనే రైపోతాయి, పండిపోతాయి అన్నమాట. సో ఈ టైంలో కోసుకోవడం బెస్ట్. ఇలా చెట్టు మీద కోసుకున్న కాయలు కింద పడి డ్యామేజ్ అవ్వకుండా మంచిగా అసలు చేయి జారి పడినవి ఏమన్నా ఉంటే తీసి పక్కకు పెట్టుకోవాలి, అన్నిట్లో కలపొద్దు, ఎందుకంటే అవి కుళ్ళిపోతాయి అన్నమాట. ఇట్లాంటి ఏదైనా మంచి కార్టూన్ కానీ ప్లాస్టిక్ డబ్బాలు ఈ మధ్య ఇట్లా ఉంటున్నాయి కదా, ఇట్లా పొడుగ్గా దొరుకుతున్నాయి, అలాంటివి తీసుకున్నా పర్వాలేదు. మన దగ్గర లేదంటే ఇట్లాంటి మామూలు కార్టూన్ తీసుకున్నా పర్వాలేదు అనమాట. ఇంట్లో కొంచెం కొనుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అనమాట. సో ఫస్ట్ మనము న్యూస్ పేపర్స్ తీసుకొని మంచిగా ఇందులో అడుగున వేసేసుకోవాలి. ఇట్లా నేను కొద్దిగా చేసి చూపిస్తున్నాను. మేము ఇంకా ఇట్లాగే ఒక రూమ్నే ఇలా చేసేసి ఇలా వేసేసుకున్నాం. ఇదో కాయలన్నీ నేను పెట్టాను. కొంచెం ఇదేమో కొద్దిగా ఇంకా గట్టిగా ఉంది, ఇదైతే బాగా పండిపోయిందండి, కలర్ రాలేదు, న్యాచురల్గా పండాయి ఇవి. సో అది పెట్టేసుకున్నాము. దీనిపైన కొంచెం గడ్డి వేసుకున్నాం అనమాట.
దీన్ని కట్ చేసుకొని చిన్న చిన్న పౌడర్ లాగా కూడా అమ్ముతున్నారండి. అలా కూడా వేసుకోవచ్చు, ఇలా కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, మనకి ఎలా దొరికితే అలా. ఇదో ఇలా ఇలా వేసుకొని మంచిగా అరేంజ్ చేసుకుందాం. ఒకవేళ ఎక్కువైతున్నాయంటే వేయక్కర్లేదు, మళ్ళీ ఒక పేపర్ వేద్దాం దీనిపైన. వేసి మళ్ళీ కొద్ది గడ్డి వేసి, ఆల్మోస్ట్ నిండిపోయింది మన డబ్బా. నేను కొద్దిగా కాయలు చూపిస్తున్నాను కాబట్టి చిన్న డబ్బా తీసుకున్నాను. మళ్ళీ న్యూస్ పేపర్ పెట్టి కవర్ చేద్దాం. కవర్ చేసి గాలి పోకుండా మంచిగా దీన్ని ప్యాక్ చేసేయడమే. గాలి పోకుండా ఏమి ఉండదు. ఈ న్యూస్ పేపర్లు మనం వేసింది గడ్డి కార్టూన్ కాబట్టి ఇక్కడ ఒక మనం ప్లాస్టర్ అంటించేస్తే ఒక 5-6 డేస్ వరకు మనం ఓపెన్ చేయకూడదు. కానీ ఇలా మరీ బంద్ చేసేస్తే ఓపెన్ చేయడానికి ఉండదు కాబట్టి ఒక 3 డేస్ తర్వాత 4 డేస్ తర్వాత ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉంటే మెత్తబడి మంచిగా మగ్గిన తర్వాతనే కాయల్ని తీసుకొని తినొచ్చు అనమాట, మన ఇంట్లో వరకు కాబట్టి. అది మేమేం చేసామంటే ఇట్లా డబ్బాలు డబ్బాలుగా చేసి అన్నీ చెక్ చేయడానికి అవ్వదు కదా, ప్రతిరోజు ఓపెన్ చేయాలి, డబ్బాలోంచి ఆ పేపర్లు తీయాలి, గడ్డి తీయాలి, మెత్తబడ్డాయో చూడాలి, ఇవన్నీ కష్టము. పండినవి పండినట్టు తినడానికి ఉండదు, ఒక్కొక్కసారి కుళ్ళిపోతాయేమో లోపల ఉన్నవి ఏదైనా డ్యామేజ్ అయి ఉంటే అవి చూడడానికి ఉండదు. మళ్ళీ ఓపెన్ చేసి చూసిన తర్వాత మళ్ళీ అన్నీ క్లోజ్ చేయాలి, అది బద్ధకంగా ఉంటుంది. కాబట్టి మేము చేసిన పద్ధతి ఏంటంటే ఇదిగోండి ఇలా చక్కగా కాయలన్నీ కింద వేసాము. వేసిన తర్వాత పేపర్ వేసాము, కింద పేపర్ వేసి గడ్డి వేసి దాని మీద మళ్ళీ గడ్డి వేసి పేపర్లు వేసి పెట్టాము. బాగా పండిపోయాయండి, మెత్త మెత్తగా అయిపోయాయి. ఇదిగో చాలా బాగా వస్తుంది జ్యూసు. <laughs> ఇంతేనండి న్యాచురల్ ప్రాసెస్. ఇవి పండిన తర్వాత చూపిస్తాను. ఇలాగే ఇదిగో ఇప్పుడు ఈ కాయ పండింది కదా మెత్త మెత్తగా, ఇదిగో న్యాచురల్గా రైప్ అయింది కాబట్టే దీనికి కలర్ చూసారా ఇలాగే ఉంది. ఇదన్నమాట న్యాచురల్ రైప్ అయిన మ్యాంగో. మా చెట్టు జ్యూస్ మ్యాంగోస్ ఇవి. నా చేతులతో ఇలా కోసుకొచ్చి ఇలా పండించి ఇలా తినేస్తాను. <laughs> మామిడికాయలు మగ్గడానికి కోసం అని డబ్బాలో పెట్టాను కదండి. ఇప్పుడు 10 రోజులు అయిపోయింది. 10 రోజులు అసలు ఎట్లా కదిలించకుండా అలాగే వదిలేశాను అనమాట. ఇంట్లో కాసిన మామిడికాయల్ని, నేనైతే ఇంట్లో కాసినవి పెట్టుకున్నాను. మీరు బయట నుంచి కూడా ఒకేసారి పొలం దగ్గరికి వెళ్ళో చెట్ల దగ్గరికి వెళ్ళో చాలా కోసుకొని వచ్చి ఎలా మగ్గ పెట్టుకోవాలంటే ఇంత న్యాచురల్ ప్రాసెస్ అనమాట. అసలు నిజంగా ఎలా పండుతాయో మీకు చూపించడం కోసం ఈ డబ్బాలో కొద్దిగా పెట్టాను. నేనైతే ఒక రూమ్లో వేసేస్తాను, రూమ్లో న్యూస్ పేపర్స్ వేస్తాను. ఫస్ట్ మీకు ప్రొసీజర్ చూపించాను కదా, అలాగే ఈ ఎలా చేస్తాను అనేది ఈ డబ్బాలో చేసి చూపించాను కదా. ఇప్పుడు 10 రోజులు అయిపోయినాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను అనమాట. చూద్దామా? ఇంకా మనం పెట్టిన పేపర్లతోనే అవుతాయి. పేపర్లు ప్లాస్టిక్ డబ్బాల్లో పెట్టకండి. ఇదిగోండి ఎంత హెల్దీ ఫ్రూట్ చూడండి. ఇది రసం, కటింగ్ మ్యాంగో కాదు, ఇవి రసాలు మా చెట్టువి. దీన్నే నేను పచ్చడి పెడతాను ఎప్పుడు, ఆల్వేస్. ఎప్పుడు కటింగ్ మే ఎండింగ్లో చేయండి. మే ఎండింగ్ అంటే ఇప్పుడు ఇది మే ఎండింగే అనుకోండి. మామూలుగా May second week, third week, fourth week అయితే కరెక్ట్ టైం. కానీ ఈసారి మనకి వర్షాలు తొందరగా వచ్చేసాయి కదా, మాన్సూన్ తొందరగా వచ్చింది కాబట్టి ఇదిగోండి ఎంత పర్ఫెక్ట్గా పండాయో. ఇప్పుడు ఈ జ్యూస్ని ఇలా ఇలా నలిపేసేసి తింటే ఎంత స్వీట్ జ్యూస్ వస్తుంది. న్యాచురల్లీ రైపెన్ కదా, మనం ఏం ఆర్టిఫిషియల్ వేసి గబగబా పండించినవి కాదు ఇవి. మేము ఇంట్లో కూడా ఏం ఎరువులు వేయమండి చెట్టుకు అసలు. ఇది ఓన్లీ నేను వీడియో కోసమనే నేను ఈ ఫ్రూట్స్ ఈసారి చేసింది. ఓన్లీ ఈ బాక్స్ నేను ఈసారి వీడియో కోసమే చేశాను అనమాట. ఎందుకంటే నాకు ఈ కొంచెం డబ్బాలు సరిపోవు, డబ్బాలు అసలు సరిపోవు. సో నేను ఒక రూమ్లోనే పెట్టేసుకుంటాను అనమాట. ఒక రూమ్లోనే మంచిగా పేపర్లన్నీ కింద పరిచి దాని మీద ఇట్లా ఇట్లా పోసేస్తూ ఉంటాము. ఇంకా అరేంజ్ చేసుకుంటూ కూర్చుంటే అవ్వదు కదా. చూసారా ఎంత బ్యూటిఫుల్గా పండాయో. ఇంత మంచి కలరు మనము న్యాచురల్గా పండించడం అనేది గొప్పే కదండి. ఎంత బ్యూటిఫుల్గా. ఇవండి మన న్యాచురల్లీ రైపెన్ మ్యాంగోస్. <laughs> ఇంకా ఇవి జ్యూస్ మ్యాంగోస్. మామూలుగా అయితే మనము బయట పేపర్లు గడ్డి వేయకుండా ఉంటే ఇలా ఇలా ముడుచుకుపోయినట్టుగా వడలిపోయినట్టుగా అవుతాయి. కానీ మేలో కట్ చేస్తే మాత్రం ఇట్లా పర్ఫెక్ట్గా అప్పటికి బాగా మెచ్యూర్ అయి ఉంటాయి కాయలు. మంచిగా పేపరు గడ్డి వేసామంటే ఇలా రైప్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగుంటాయి. సో మీ ఇంట్లో పర్ఫెక్ట్గా రావట్లేదు, పర్ఫెక్ట్గా పండట్లేదు అంటే మాత్రం ఈ ప్రొసీజర్నే ఫాలో అవ్వండి. ఇదిగో ఇలా చక్కగా మగ్గిపోతాయి. <laughs> అదండి ఎలా మనము మామిడికాయలు పండబెట్టుకోవాలనే విధానం. సో ఇలాంటి మంచి మంచి పద్ధతుల కోసం మాధవి కిచెన్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Bye bye.